మరి ఈరోజు ప్రోగ్రామ్ గురించి చెప్తా, అంటే ఏ ఏం ఏర్పాట్లు కావచ్చు అని మీకు అందరికీ తెలుసు. గత కొన్ని సంవత్సరాలుగా రేషన్ బియ్యంలో దొడ్డు బియ్యం, అంత క్వాలిటీ లేని బియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎన్నో ఏళ్ళ నుంచి ఇదే జరుగుతుంది. ఏ రాములు, మీ ఊర్లో రేషన్ బియ్యం తింటున్నా జనం? తింటారు. అంటే మేము గమనించింది ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఏడెనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల మందికి ఆరు ఆరు కిలోల బియ్యం ఉచితంగా ఇచ్చినా అది దుర్వినియోగం అవుతున్నది, అది జనం తినడం లేదు. మేము కిలోకి కిలో నలభై రూపాయలు ఆ బియ్యం కొని ఇప్పటి వరకు రేషన్లో ఇవ్వడం జరుగుతుంది. దురదృష్టవశాత్తు అది డీలర్ల కాడలో, లబ్ధిదారుల కాడలో ఈ బియ్యం తినడం లేదు కాబట్టి రేషన్ డీలర్లు.